కళ్ళలో పడతాది మా మంటమా.
మరి మందు ఎట్ట తాగి వచ్చినావురా?
కా ఒక్క
ఎవరినా
మీరు
ఇంట్లో ఉన్నాడు.
మటన్
కాదు మీ వాడు ఏం చేస్తాడు?
గోలిగాడు వీళ్ళు వాడు కొడుకుని అడుగు.
గోలిగాడు మీ కొడుకునా?
అవునా?
మీ పిల్లోడు మన బరగలోకి వచ్చినాడు కా, బరగలోకి వచ్చి బీర్ తాగుతా కనపడినాడు,
అవును.
షేడు షేడు కూడా తాగాడు.
మా వాడా? లేదు, మా వాడు తాగడే.
సిగరెట్ కూడా తాగాడు, ఫోటోలు చూసాం.
నాకు రెండు ఉన్నాయి, నువ్వు నాకు రెండు ఉన్నాయి.
నీకన్నా
షేడ్ తాగినది ఇక్కడ బీర్ తాగినది. ఇప్పుడు
మీరు ఎవరిని చూసినారన్నా మా వాడు అట్టాడు చెయ్యడు.
మీ వాడే కాదు,
రోజు చూస్తున్నాం కా పొలం మా పొలంలో బరగలోకి వచ్చాడు, డైలీ తాగుతున్నాడు.
మీ వాడే బీర్ పట్టుకున్నాడు చూడు.
తాగుతా అన్నట్టు అనుకుంటా.
అరే గోలీ,
ఇదిగో పడుకో కొట్టు,
ఇదొక ఇదో మీ వాడు
ఏమ్మా
పడుకొని కొట్టేటప్పుడు ఇది పడుకొని కొడుతున్నాం.
రే బయటికి రారా.
బా, ఏంది నా మీరు ఇట్లా వచ్చారు?
అదే నీకోసం ఇచ్చినాంరా.
ఏంటి కింద
అదో మేము చెప్తాను.
ఏం చేస్తావరా?
మొన్న బరగడ్లకు ఏం చేసి వచ్చినావు?
నేనేం చేసినామా?
ఈ బీడు ఎవడు తాగినాడు?
మా నేను తాగలేమా, నేను తాగలేమా?
నువ్వు తాగుకుంటే వాళ్ళు ఎందుకు చెప్తారా వచ్చి?
మా అమ్మ కాచుమా, నువ్వు మొడ్డగుడి మీదకి వచ్చాను కదా.
ఒరే లంజనా బట్ట పోతావు నాశనం అయ్యి మందుతో తాగేందుకు పోయినా మరి ఇది ఏంది? ఏడ నుంచి వచ్చింది ఈ బిరిసిస్తా? వాళ్ళు ఏంటి చెప్తారు అబద్ధాలు?
నా మీరు మొడ్డగుడి మీదకి వచ్చారు కదా నా అబ్బా.
ఏ ఫోటోలు చూపించా మిమ్మల్ని అడుగుకోవాలంటే
ఏ నువ్వెవరో తెలుసా వాళ్ళకు?
మొడ్డలన్నా అత్తాపదాలని చెప్తా, మీరు ఇరికినికి వచ్చారు.
ఏటికి అబద్ధాలు చెప్తారు?
మెటీరియల్స్ ఎవరన్నా చెప్పు.
లంచనా బట్ట పాపర్నా బట్ట నువ్వు బరగొడ్లు రాసుకొచ్చుకోకుండా నువ్వు సరే తాగుతావా?
మా మా చూడమా,
నువ్వు సిగరెట్లు తాగుతావా నువ్వు?
మా నేను బరగొట్టమన్నా
బీడీలు బీడీలు కూడా తాగాడు.
మొడ్డగుడి మీదకి వచ్చారు నా మీరు.
ఏ ఏంద్రా మళ్ళా వాళ్ళ మీదకి పోతున్నావు?
ఏ ఉన్నది చెప్పాం, రోజు తాగుతున్నాడు.
నువ్వు తాగకుండా ఎందుకు చెప్తారు వాళ్ళు?
రోజేం తాగలే మా అమ్మ కాదు.
మందు తాగకూడదు, పోయి రోడ్డు మీద వస్తుంటారు వాళ్ళు, దోపించుకొని తాగకూడదు.
మా నేను బరగొట్ల పడానమ్మా,
బేవర్సునా బట్ట లంచనా బట్ట, నీ నోట్లో మందిస్తాడు వయ్యా.
మా నేను బరగొట్ల పడానమ్మా.
పోతావురా నువ్వు నాశనమై చాన్నాళ్ళు బతకవు.
మళ్ళీ చెప్పినా
మరి ఎందుకు తాగినావు నువ్వు?
నువ్వు
కొట్టా కొంచెం చెప్పలేనా?
బరగొడ్లు కాసుకొచ్చుకోవాలా? మందు తాగాలా నువ్వు?
మా బరగొట్ల పడానమ్మా నేను.
ఇదొక
బరగొడ్లు అమ్మడింటి ఏం చేసి వచ్చినావు అంటానా?
ఇదొక సిగరెట్ సిగరెట్ కూడా తాగాడు చూడు.
మా నేను తాగలేమా అమ్మ.
అదో సిగరెట్ కూడా తాగినావే.
నా ఇంకేమన్నా అందరూ అమ్మాయిలు అమ్ముడు వినా నన్ను కూడా చెప్పున్నా, అమ్మాయిలకు ప్రపోజ్ చేశాను కూడా చెప్పున్నా.
ఏ ఈడ నేను నువ్వా కాదా? వేరే వాడా ఎవడన్నా?
మా ఎవడో మారా
మేము తిక్కరాని తిక్కరాని కొట్టా కొట్టా
చంపి దొంగతా ఒకసారి చేసినావంటే ఇంకా పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి పట్టినా విన్ని.
వద్దులేమా. మా ఏంది మా నీ కాళ్ళు పట్టుకున్నాలేమా ఇప్పుడే
ఫోన్ చేయనా?
నువ్వు అబద్ధాలు ఆడినా ఆడాకు.
మా ఇప్పుడైతే కంకణం కట్టుకుని వచ్చారులే నాన్న, మళ్ళీ పదివేలు లెక్కి పెంచుకున్నారు కదా నా నా చేత.
ఏడ నుంచి వచ్చిందిరా నీకు
ఓ అబ్బా, ఎప్పుడు ఇచ్చినావురా?
అబ్బా పదే నీకేం తెలిసింది చెప్పురా.
పదివేలు లెక్క? అంటే ఇంట్లో నుంచి బీరువాళ్ళ లెక్క గంటలు పదివేలు తెంగిపోయినావు కదా నువ్వు.
అది అది
పదివేలు ఎవరు తెంగిపోయినారు మా?
మరి ఇప్పుడు అంటే పదివేలు లెక్క తెంగిపోయినావని
మా చిన్న దూడపిల్ల మిల్లే మా.
అంటే నాకు తెలియకుండా దూడ పిల్లలు అమ్మేచ్చినావా నువ్వు?
అది దూడపిల్ల నువ్వే కాదు మా అబ్బ ఉంది కమ్మని చెప్పినారు కదా మా అబ్బ చెప్పినాడు అంటే
నేనప్పుడు చెప్పినారా పాపర్నా బట్ట? నడిమబ్బ చెప్తే నమ్ముతావా?
ఏమన్నా తెలుసు అమ్మినే లెక్కించా.
నాకు తెలియదు నువ్వు దూడ పిల్లలు తీసుకురాను అంటే నువ్వు బరగొడ్లను కలుసుకొని పోయి నువ్వు దూడ పిల్లలు నమ్మి వీళ్ళకు లెక్కలు ఇచ్చి చెప్పాకమని చెప్తావా నువ్వు?
మాకెప్పుడు ఇచ్చాడు కల ఎక్కడు?
మాకు ఏ లెక్క
అదని అంటున్నాడే మరి.
మా నాకు
ఏం చేసినావు ఆ లెక్క?
మాకేమి లెక్క
ఏం నా ప్లేట్ తెప్పాన్నాడు,
అంటే మొన్న బీరువాలో
అర్రే
ప్లేట్ తీసినా భాష
పదివేలు గంటలు ఏం చేసినావు?
అంటే రే
అమ్మ చచ్చి మా బరోడ్ల మీద లెక్క వచ్చేది.
భాష
ఏ అర్రే భాష
ఏ బీరువాలో పదివేలు లెక్క గంటరాలే, నాకు ఇప్పుడు అర్థమైంది. నేను అన్న పోగొట్టుకుని అనుకున్నాను.
పదివేలు లెక్క తీసుకుపోయి నువ్వు మంద అయినావు అయితే పదివేలు లెక్క తాగేదాయినావు నువ్వు.
మందాయాడు బిల్లా అన్నాడు. అందుకు మనకి ఇచ్చా చెప్పినాడు.
బా ఇరికిచ్చారు లెక్క తెంగిపోయి పో పో బా.
మేము ఒక బీరే తాగినాం అనుకునే పదివేలకు తాగినావు నువ్వు బీర్లు.
మందుతో తాగకూడదు, రోడ్డు మీద వచ్చా పోతా పోతా అంటారు వాళ్ళతో పోతే.
ఏంది నీ వయసు ఇంతరా?
మనీ అమ్మ తెంగ నేనేం పోలేమాటే
ఏ ఎక్కువ మాట చంపి దొంగతాను నియ్యాలని నిన్ను.
నాకేనే
అవే నా వాసన వచ్చింది నీ కాడ. ఏంది వాసన వచ్చిందంటే నేను అడుగుకైనావా ఏందో అంటుకునేదని అబద్ధ కుదలుగుతావా నాకు?
ఇదా
పోతావురా నాశనమైన అట్ట పొద్దుగాలుగా పోతావు లంజనా కొడక, పాపర్ నా కొడక.
మా నిజంగానేమా
ఏనా ఏ జామ నీ పోలీసులు పట్టించామా?
గుద్దలు ఎంగారినా ఎందుకు వచ్చింది నేనా?
మళ్ళా చూడాల.
మళ్ళీ అన్నీ ఇరికిరమ్మా.
ఏం తిరిగిచ్చినారు, ఏంటికి ఎత్తారు ఊరికేనన్నా?
మా వెళ్ళ తెలియదు నా పదేళ్ళు లెక్క నాకు ఇయ్యాలి నా
మాకేం పని?
నీకు పదివేలు లెక్క నుంచి వచ్చిందిరా.
ముట్టగాడు
నాకు డౌట్ వచ్చింది, ఇటు సిగరెట్లే
అది చెప్పు.
దూరపిల్లలు అమ్మినా.
మందు కాదు, ఇటు పానపరాకులు కూడా తింటున్నాడు చూడండి. పల్లె
అవురా, ఏది పళ్ళు తెరుచు?
పళ్ళు ఎట్లా? ఓయమ్మా,
అమ్మా
పళ్ళేంది మరి ఎట్టండి? నువ్వు పాన్ పరాకు లేకుంటే పళ్ళేంది ఎట్టండి గాలి బట్టి
వద్దులే మామా, వద్దుమా. నిజంగా
అనుకున్నా. నువ్వు దెంగేసిపోయినావా బీరువాల లెక్క?
పక్క తీసుకో
నీ పదివేలు లెక్క తెంగిపోయారు.
మరి దెంగిపోకుంటే బీరువాల లెక్క ఏం చేసినావు? పదివేలు పదివేలు లెక్క తీసుకొని తాగుకుంటే ఎందుకు చేస్తారా?
నువ్వు తాగి అన్నావు కదరా,
నువ్వు ఏ
ఇప్పుడే తాగినానంటివే నువ్వు.
అన్నావు కదరా.
ఎప్పుడైనా నువ్వు చూసావా?
ఒక పూట తాగినా
మళ్ళా పోలే అన్నవే.
వద్దులే, వద్దు నాకు తగ్గుతుందని.
ఎవరిని
బాబా
రోజు వచ్చి తాగుతలే వాళ్ళు, రోజు తాగేతలే వాళ్ళు నన్నవే.
ఎవరు
ఎవరు తాగారా?
ఎవరన్నారా?
తాగినారు రోజు?
అన్నోళ్ళు తాగలే
అన్నలు తాగితే అన్నలు ఉచ్చ తాగుతారు, నువ్వు తాగుతావా?
మళ్ళీ మాడతాను అన్నటవే. నువ్వు చూసాను అనేది ఆయన నా మీరు ఏ ఏందైనా చేశారు దానిలో, అందుకే నువ్వు చెప్తావు.
ఏం మళ్ళీ చించుకుంటున్నావు?
మాకేం తెలుదు, కాడు తాతను చూసామంతే,
ఏమేం చేసినారు? వాళ్ళకేం అవసరం?
సిలుకు తాగుతుందన్నా
మాకేం తెలుదు.
మా అమ్మ తోడు మా నేను తాగలేమా.
వాళ్ళకేం అవసరం? ఏందేందో చేయాల్సి బా ఏం నటించుతున్నావు రా, నీ తాత్కాలం
మా అమ్మ తోడు
నీ యాక్టింగ్ చేయాలి,
చేయొచ్చురా.
మా నీ కాళ్ళు పట్టుకున్నా మా దేవుడు
లెక్క డబ్బులు చేయొచ్చు.
ఏంటికి నాయనా, ఏంటికి
చాచుమా తాగలేమా వీళ్ళు అబద్ధం నా అమ్మ చాచిన మీరు కథలు కాకరినా
తాగింది ఇంకా దిగలేదే నీకు? ఇవాళ కూడా తాగొచ్చినావులే.
తాగి తాగి కళ్ళు చూడు.
చూడుక వాడు ఇప్పుడు కూడా తాగే మాట్లాడుతున్నాడు చూడు.
ఎంగిల్లే బాబు మా నువ్వు చెప్తానా?
ఏది ఊపు
నోట్లో ఒక
వీడికి వచ్చా, వీడికి వచ్చాను,
ఊపురా.
పడేసి వచ్చాడే ఒకడు, నోట్లో ఒక పడేసాడు.
వీడికి వచ్చింది లైట్. పైకి అటు ఊపుతాడు, బీడ్చాడు వెనక్కి.
ఏ ఇట్టా నా ముఖం మీద ఊపు.
నేనేం చేయలేమా?
మరి నీ నోట్లోంచి ఏంది రా కంపు? ఏంది రాజావాసన వచ్చింది?
ఓయ్ బా రాజాలు కూడా వచ్చాడు గుట్కా.
ఏం రాజా కూడా తాగుతాను చేస్తున్నాను నా మందు అనుకుంటే
ఏంది రాజావాసన వచ్చింది నోట్లోంచి?
ఏంది మా నువ్వు మొన్న మీరు మొట్టమొదటి శ్రీరంగైనా అన్నావు, మందైనా అన్నావు, చేపలు అన్నావు, ఏం తిన్నా
ఏం చేస్తాను మాకేం తెలుసురా, నువ్వు ఇప్పుడు గుట్కాలు పంపరాకులు నమ్ముతున్నామేమో
వీడు బరగ
నేను
అవసరం.
మనుషులే అంటే వీడు బీడీలు తాగు.
పోయి బర్గర్లు కాసుకొచ్చుకోపోరంటే నువ్వు మందు తాగి చెట్ల కింద ఒక తాగి
అంటే రోజు నాకు రూపాయి ఇస్తున్నావా నువ్వు? పాల మీ లెక్క, నెయ్యి మీ లెక్క రూపాయి ఇస్తున్నావా?
పదివేలు లెక్క,
ఆ పదివేలు లెక్క ఇది బీరువాలోది.
పది లెక్క
పదివేలు లెక్కేది, పదివేలు లెక్కేది.
బీరువాలో పదివేలు లెక్క తీసుకో. ఇప్పుడు ఏమన్నావు నువ్వు? పదివేలు ఇచ్చినాను మీకు అన్నావు.
మీ పెద్ద కొడుకు నడుకోపో, మీ పెద్ద కొడుకు నడుకోపో.
యా నుంచి తెచ్చిచ్చినావు నువ్వు? ఏంటి కడకాల?
ఏ ఇట్రా
పెద్ద కొడుకు తాగొచ్చినాడు ఇప్పుడు.
నన్ను అడుగుతే ఎవరు వచ్చాడు చూడు అని చెప్పు.
ఇప్పుడు తాగొచ్చింది ఎవరు? ఎట్టా ఇప్పుడు నువ్వు ఎట్ట వచ్చినావు?
ఇటు వచ్చాడు చూడు. నేను నేను ఇటు వచ్చా, ఇటు వచ్చా,
నువ్వు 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 ఎట్ట వచ్చినావు?
కుట్టే తప్పులేదు కానీ కొట్టినా తప్పలేదు నిన్ను, ఊరికే కాదు.
ఇటు వచ్చా. ఇటు వచ్చాను నేను.
అంటే అటు వద్దామనుకున్నావా?
నేను కొత్త తాయినట్టు నువ్వు చూసావా?
నేను చూడాల్సిన అవసరం లేరా? అందరూ సెల్లులో వీడియోలు తీసి
చూపియాలి నా ఫోటో నీకు.
నువ్వు కరెక్ట్ వస్తూ చెప్పు.
చెప్పాలా? నువ్వు నోరు తెలుసా అను. ఏంటి వెవెల్లా మరకలు కళ్ళకు?
ఈడెవర్రా?
ఏ చూడు.
ఎవడు వాడు?
నమ్మతోనున్నా ఆడేవుడున్నా చొక్కా ప్యాంటు చూడున్నా ఈరోజు ఏం వేసుకున్నాడు?
ఇప్పుడు కాదు నా తమ్ముడు, మూడు రోజుల క్రితం.
బా ఏం
మొన్నంటారా?
బరుగులు ఎప్పుడైనా
చెప్పారు బామా, వీళ్ళు నన్ను సంపిదంగి నీకు వచ్చారు అమ్మ దాది. నేను చెప్తానా మీరే అంతా
నువ్వు అన్నీ వాళ్ళ అమ్మకాడ ఏమైనా యాక్షన్ చేస్తా అన్న, ఇంకా బయటకు పోయి కొడతాం.
నా అవన్నీ కాదు, వాళ్ళకి పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి.
మా ఏంటి కొడతారన్నా మడ కొడతారా మీరు?
తా పోతా ఉండు, మీ అమ్మ ముందర ఏమైనా ఉన్నాం
చిన్నోడా కారం పొడి తప్ప నీ కళ్ళ కారం దెంగుతా పో.
మా వద్దు మా, ఏంది మా నువ్వు వాళ్ళు చెప్పేది వినుకోకుండా
ఏ కారం పొడి డబ్బా కళ్ళ కారం దెంగుతా పో.
తాప
నీకు
మీ కొడుకులకు తెంగుపా, మీ పెద్ద కొడుకులకు మళ్ళా.
ఓ చేప
దెంగుతా, వాళ్ళకి దెంగుతా, నీకు ముందు ఇప్పుడు నీకు దెంగుతా, కళ్ళ కారం దెంగుతా నేను.
అదే
ఓ నా అమ్మ తోటి నన్ను తాగ
అత్త
ఇంకోసారి చేస్తావు నువ్వు. ఏ కారం పొడి డబ్బా ఈ కళ్ళ
వద్దులేమా మా,
కనబడు కనబడు
పోరా.
వద్దుమా, నీ అమ్మ వద్దులే, మాది కళ్ళలో పట్టాలి మా మంటమా.
ఏ
మరి మందు ఎట్ట తాగి వచ్చినావురా?
నేను తాగలేమా, నేను తాగలేమా.
బీడు ఎట్ట తాగి వచ్చినావు? నీకు బీడు ఎవరు తెచ్చినారు?
నువ్వు మట్టరాదు ఉండు నా మా అమ్మ కన్నుల కారం కూడా
నీకు బీడు బీడుకు లెక్కే. నువ్వు ఇంట్లోకి రండి, కత్తంది.
మా వద్దుమా,
సావద్దే ఇంకా పోయి లోపల సావదే లేచి చెక్కు
చూడండి
వద్దు మామా, వద్దులేమా,
ఫ్రెండ్స్ లోపల వేసి చెక్కుతుంది వాళ్ళమ్మ. బడ అయితే ఇరిగిపోతాయి, కొంచెం ఉంటే తాగిందాం.
కళ్ళు తెరుచు, నీ కళ్ళలో కారం వేయాల్సిందే ఇప్పుడు.
ఓయబా.
వద్దులేమా, వద్దు మామా, వద్దులే మామా, మా వద్దు మా, వద్దు మా, మామ వద్దు, వద్దు మామా.
కళ్ళు తెరుచు. తెరుచు.